చూడండి, ఈ పరిశుద్ధమైన కీర్తనల గ్రంథము 90.
జారెనని నేను అనుకొనగా,
నా కాలు జారిన యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది.
నీ కృప నన్ను బలపరుచుచున్నది. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది.
నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగచేయుచున్నది. చాలు పిల్లారా. ఏమండి, ఇక్కడ భక్తుడైన దావీదు మాట్లాడుతున్న మాటలండి. ఏమని మాట్లాడుతున్నాడు? నా కాలు జారినని నేను అనుకొనగా. ఏమనుకుంటున్నాడు దావీదు భక్తుడు? అనుకున్నాడు, నేను ఇంకా పడిపోయానులే, నా స్థితి ఇంతేనేమో అనుకున్నాడండి. ఈరోజు చాలామంది కూడా పిల్లారా అనుకుంటారు, ఇంకా నా గతి ఏం మారదులే, నా పరిస్థితులు ఏమి కూడా ఇంకా మారవలే, నా ఈ ఊబిలో నుంచి ఎవరు నన్ను లేవనెత్తుతారు, లేకపోతే ఈ అనారోగ్యం నుంచి నాకు ఎవరు విడుదలనిస్తారు, లేకపోతే ఈ సమస్యల నుంచి నన్ను ఎవరు ఆదుకుంటారు మనం అనుకుంటాం సహజంగా, అవునా కదా? అలాగనే దావీదు భక్తుడు కూడా అనుకున్నాడు, నా కాలు జారినని అనుకున్నాను, కానీ యెహోవా నీ కృప నన్ను బలపరిచినది. ఎంత అద్భుతమండి. దేవుడు నిన్ను ఆదుకుంటాడు. నీ పడిపోయిన స్థితిని దేవుడు ఏదైనా చేయగల సామర్థ్యము గల దేవుడు పిల్లారా, అవునా కాదండి? ఇక్కడ బైబిల్లో అదే ఆ 94వ కీర్తనలోనే 14వ వచనంలో ఒక మాట రాయబడింది పిల్లారా. ఏమని రాయబడింది అంటే, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు.
ఎడబాయు తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు.
అర్థమైందమ్మా? దేవుడు అంట తన ప్రజలని విడిచే దేవుడు కాదు పిల్లారా. అర్థమవుతుందమ్మా? మనమే అనేక సార్లు విడిచిపెడతాం దేవుణ్ణి, మనమే అనేక సార్లు మర్చిపోతాం దేవుణ్ణి. కానీ పిలుచుకున్న దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, బలవంతుడు పిల్లారా, నమ్మకమైన దేవుడు అండి. అర్థమైందండి? మనమే అనేక సార్లు ఆయన మర్చిపోతుంటాం, ఆయన విడిచిపెడుతుంటాము. ఇష్టం వచ్చినప్పుడే మనం భక్తి చేస్తాం, కానీ ఇష్టం లేనప్పుడు మనము చెయ్యం పిల్లారా. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదండి. ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, యెహోవా తన లేవనెత్తుతాడండి. మీకు తెలుసో తెలియదు, పడిపోయేవాడే, కానీ పక్కన ఎవరున్నారు? దేవునితో కలిసి నడిచేటప్పుడు దేవుడు విడిచిపెట్టే దేవుడు కానీ ఏ లోటు కూడా రానివ్వడండి. బైబిల్ చెబుతున్న ప్రతి మాట ఏమండి, ప్రతి మాట నమ్మదగినది పిల్లారా.
ఆయన నమ్ముకున్న వారికి ఏ కొరత కూడా ఉండదు, ఏ లోటు కూడా ఉండదు ప్రియులారా. మనకు తెలుసు, చాలామంది మనం చూసాము కూడా అండి. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఎటువంటి మేళ్ళు జరిగినాయి, ఎటువంటి అద్భుతాలు చూశారు. ఏమండి, ఆయన నమ్ముకొని నడుచుకున్న వారికి ఎలా దేవుడు పోషించాడు, ఎలా ఆదుకున్నాడు మనకు తెలుసు. చాలా కూడా చాలామంది హిస్టరీస్ మనం చూసుకున్నాం బైబిల్లో ప్రియులారా. ఇవన్నీ ఎవరికంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి, ఆయనతో నడిచేవారికి, ఏమండి, ఆయనతో ఉండేవారికి మాత్రమే ఇవన్నీ అండి. ఆయనతో లేకుండా మనం ఏమి కూడా చేయలేం ప్రియులారా. అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరంట. మనం ఆయనకి వేరుగా ఉండి ఏదో చేయాలనుకుంటాము, కానీ ఏది కూడా జరగదు ప్రియులారా. ఇక్కడ ఈ భక్తుడు అనుకుంటున్నాడు, నా కాలు జారిందే అయ్యో అనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడంట? యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఎప్పుడైతే పడిపోతున్నా అనుకున్నాడు, ఎప్పుడైతే కుంగిపోతున్నా అనుకున్నాడో దావీదు, వెంటనే దేవుడు తన్ను బలపరిచాడు, తన్ను ఆదరించాడు, తన్ను నిలబెట్టాడు, తన్ను నడిపించాడు. అనేక రకాలుగా దావీదు తన ప్రయాణం అంతా మనం పరిశీలన చేస్తే ఎన్నో ఒడిదుడుకులండి. అలాంటి సమయాల్లో దేవుడు తను బలపరిచాడు, ధైర్యపరిచాడు, అన్ని విధాలుగా దేవుడు ఆదుకున్నాడండి. ఎందుకంటే మనం ఇందాక చదువుకున్న 14 వచనం చదువుకున్నట్లు ఆయన ఏర్పరచుకున్నాడు దేవుడు. తన ప్రజలని ఆయన విడిచే దేవుడు కాదు ప్రియులారా. మనమే విడిచిపెడుతున్నాం దేవుణ్ణి, మనమే వదిలేస్తున్నాము. అందుకని నువ్వు పట్టుకోకూడదండి. నువ్వు పట్టుకున్నావు అనుకో, విడిచిపెడతావు. ఏం చేయాలి మనం? ఏం చేయాలి ప్రార్థనలో? ప్రభువా, నువ్వే నన్ను పట్టుకో. ఏం చేయాలి? నువ్వే నన్ను పట్టుకో. ఆయన పట్టుకున్నాడు అనుకో, మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు ప్రియులారా. అదే నువ్వు పట్టుకుంటే ఎంతసేపు ఉంటావు? విడిచిపెడతావు. సమస్యలు ఎదురైనప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు విడిచిపెడుతుంటావు. అయితే ఇక్కడ దావీదు భక్తుడు ఏమనుకున్నాడంటే, నా కాలు జారిందనుకున్నాడు, కానీ దేవుడు అతన్ని బలపరిచాడు పిల్ల. తర్వాత కింద వచనం కూడా ఏముందంటే, ఆయన అంతరంగం యందు ఎంత విచారం అంటే, విచారాలు ఎన్ని ఉన్నాయట? దావీదు అంతరంగంలో ఎన్నో విచారాలు రకరకాలవి హెచ్చుగా ఉన్నాయంటండి. ఏమండి? హెచ్చుగా ఉన్నాయంటే ఎక్కువగా ఉన్నాయని, చాలా ఉన్నాయి. ఈరోజు చాలా మంది కూడా అంతరంగం అంటే లోపల, బయట కాదండి. బయట ఎవరు పెట్టుకోరు, తల మీద పెట్టుకున్న బరువు మోస్తుంటారా? కొద్దిసేపే ఏనా కూడా. లోపల చాలా ఉంటాయి, మొయ్యలేని బరువు ఉంటుంది లోపల. ఎన్నో విచారాలు రకరకాలవి దేవుని యొద్ద మాత్రమే దొరుకుద్ది ప్రియులారా. విధవరాలు అనుకున్నది ఏమనుకున్నది? ఇంకా నా ఈ రోజుతోటి నా జీవితము కొలాప్స్, అవునా కదండి? ఈ రోజుతోటి ఇంక నేను బ్రతకటం, ఇంకా బతకలేను అనుకున్నది. ఇంకా నాకు ఏ ఆధారము లేదనుకున్నది సారెపతు విధవరాలు పిల్లారా. నన్ను ఆదుకునేవారు ఎవరు లేదనుకున్నది. ఏమండి, ఈ లోకంలో ప్రజలు ఆదుకోకపోవచ్చు, కులస్తులు ఆదుకోకపోవచ్చు, ఇంకొక వారు నీ స్నేహితులు ఆదుకోకపోవచ్చు, కానీ దేవుడైన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన మాత్రము ఆయన నమ్ముకుంటే ప్రతి విధవరాలు కూడా అనుకున్నది ఏమనుకున్నదంటే, ఇంకా నా జీవితం ఇంకా ఈ రోజుతోటి ఇదే లాస్ట్ అనుకున్నది. కానీ దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడండి? అద్భుతముగా సారెపతు విధవరాల్ని దర్శించాడు పిల్లారా. అవును, నువ్వు అనుకోవచ్చు, అది నీ ఆలోచన, ఈ లోక సంబంధమైన ఆలోచన. కానీ దేవుని ప్రణాళిక ఏమై ఉందో మనకు తెలియదు కదా. దేవుని చిత్తం ఏమైందో మనకు తెలియదు కదా. ఏమండి, ఆయన చిత్తము, ఆయన ప్రణాళిక తెలియాలంటే ఇది మారిపోయింది పిల్లారా. అదే వరకు కూడా ఆమె అనుకున్నకి ధీటుగా ఏమండి దేవుడు ఆమెను ఏం చేశాడు? బలపరిచాడు పిల్లారా. ఆమెకి ఏ కొరత కలగలేదండి, ఇంకా ఏ కొరత కూడా కలగలేదు. ఎంత అద్భుతమండి. అంటే మన ఆలోచనలు దేవుని ఆలోచనలు వేరన్నమాట. అర్థమైందండి? నీ ఆలోచన ఎంతవరకు అంటే ఈ లోక సంబంధం అంతవరకే పిల్లలు. కానీ దైవ ఆలోచన వేరండి, దేవుని ఆలోచన వేరు, దేవుని ప్రణాళిక వేరు. అందుకే మనం ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన? ప్రభా నీ చిత్తం ఏమైతుంది ప్రభా, మీ ఆలోచన మాత్రమే నా యందు జరిగించు ప్రభా. ప్రార్థన చేయాలండి, మన ఆలోచన కాదు పిల్లారా. అయితే ఇక్కడ ఏమో కూడా అనుకున్నది, ఇంకా నాకు సహాయం ఎక్కడ దొరుకుద్ది అనుకున్నది. కానీ దేవుడు ఎంత అద్భుతంగా దేవుడు సహాయం చేశాడు పిల్లారా. బైబిల్ ఇలాంటి వారు చాలా మంది ఉన్నారండి. ఇంకొక వ్యక్తి కూడా అనుకున్నాడు పిల్ల. చూద్దామండి, మీరు చూడండి, బైబిల్ కనుక తెరిచినట్లయితే యోహాను సువార్త మీరు తెరవండి ఒకసారి. యోహాను సువార్త మీరు తెరిచినట్లయితే 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందామండి. యోహాను సువార్త 5వ అధ్యాయం పిల్లారా 6వ వచనం 7వ వచనం చదువుకుందామండి.
యేసు వాడు పడి
యేసు వాడు పడియుండుట చూచి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి అంతలో మరి ఆయనకు ఉత్తరం ఇచ్చెను.
వాడప్పటికి బహుకాలము నుండి స్థితిలో ఉన్నాడని మరి ఒకడు ఆయనకు ఉత్తరమిచ్చెను.
చాలు పిల్లారా. ఏమంటే ఇక్కడ తెలుసు మనకు ఆల్రెడీ ఏంటండి, శృంగారం అనే దేవాలయం, అక్కడ ఇది మండపం పిల్లారా. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర ఉన్న ఏమండి బెతెస్దా కోనేటి దగ్గర ఏమండి దేవదూతలు దిగి కోనేటిని కదిలించినప్పుడు ఎవరైతే ముందుగా ఆ కోనేటిలోకి దిగుతారో వారికి ఉన్న వ్యాధి, వారికి ఉన్న రోగము అన్నీ కూడా ఒక దెబ్బనే మాయమైపోతాయండి. అర్థమైందా? బెతెస్దా కోనేరు దగ్గర దేవదూతలు ఎక్కి ఆ నీళ్లు కదిలించబడ్డప్పుడు ఎవరైతే ముందుగా దాంట్లో దిగుతారో వారికి ఉన్న వ్యాధి, వారికి ఉన్న జబ్బులు అన్నీ కూడా మాయమైపోతాయండి.
కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఏమండి, ఇతను ఎలాగంట అనుకుంటున్నాడు, ఇతను అనుకుంటున్నాడు, ఇతను దిగుదాం అనుకునే లోపలనే, దూకుదాం అనుకునే లోపలనే నా నీళ్లు కదిలించబడగానే దూకుదాం అనుకున్న ఇంకోడు దూకుతున్నాడు. ఇతను అనుకుంటాడేమో, అయ్యో ఇంకా నాకు ఇంకా ఈ ఛాన్స్ లేదేమో, ఇంకా నా స్థితి ఇంతేనేమో, ఇంకా నాకు ఇంకా ఈ రోగం పోదు, ఏమండి, లేకపోతే ఈ వ్యాధి పోదు నాలోంచి, నాకెవరు సహాయం చేస్తారు, నన్ను ఎవరు ఆదుకుంటారు, నా బతుకింతేలే అనుకున్నాడు. అయితే యేసుప్రభు ఉన్నాడు పిల్ల. యేసుప్రభు వచ్చి, యేసుప్రభు ఏమండి శిష్యులకి తన ప్రజలందరికీ పెట్టిన డబ్బులే ఉన్నాయి కదా, ఆ డబ్బులతో ఎన్ని వచ్చాయంట? 5 రొట్టెలు 2 చేపలు వచ్చాయి. వాళ్ళు అనుకున్నారు, ఈ ఎలా సరిపోతే వీళ్ళందరికీ కూడా అనుకున్నారండి వాళ్ళు. ఏమండి, కానీ దేవుడు ఏం చేశాడు? 5 రొట్టెలని 2 చేపల్ని ఆశీర్వదించాడు. నిజమండి, మనం అనుకునేది వేరు. ఈ రాత్రి కాల సమయంలో ఆలోచన చేద్దామండి. నువ్వేమనుకుంటున్నావో అది కాదండి, దేవుడు ఏమనుకుంటున్నాడో అది ఆలోచన చేయాలండి. నీ పట్ల దేవుడు ఏమనుకుంటున్నాడో అది అడుగు ప్రభువుని. ప్రభువా, నువ్వు నన్ను స్వస్థపరచగోరుకుచున్నావా? స్వస్థపరచు ప్రభు. నా కుటుంబ పరిస్థితి ఎలాగున్నది, నా బిడ్డల పరిస్థితి ఎలా ఉన్నది, ప్రభువా సహాయం చేయ ప్రభువా, నువ్వు తప్ప ఎవరు నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు ప్రభువా అని ప్రభువుని అడగాలండి. నిజంగానే మేము కూడా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నప్పుడు సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసామండి. ఇద్దరే మా శాలరీలు దేనికంటే ఇంకా ఇంటి రెంట్ కట్టేసాం, పక్కన పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ ఏం ఉంటాయో పక్కన పెట్టేసి ఇంకా మిగిలిన డబ్బులు ముందు పెట్టేసాం. ఇంకో నా డబ్బులు ఇయ్యి నా జీతం నుంచి ఆ అబ్బాయి జీతం నుంచి పెట్టేసాం. పెట్టేసి ఇంకా ముందుకు దిగేసామండి. దిగి ఇంకా స్టార్ట్ చేసాం. ఇంకా ఇక్కడ సెమీ క్రిస్మస్ పెట్టాలంటే ఫస్ట్ స్థలం కావాలి. స్థలం అడిగాం, స్థలం వచ్చింది. పక్కన పర్మిషన్ అందరినీ అడుగుతున్నాం, అయ్యా ఇక్కడ మేము సెమీ క్రిస్మస్ చేయాలి అంటే వాళ్ళు చేసుకోండి అంటాం కాకుండా అద్భుతంగా వాళ్ళు రకరకాలుగా ఒకళ్ళు బియ్యము, ఒకళ్ళు నూనె, ఇంకా మీకు గతంలో కూడా చెప్పాను ఆల్రెడీ మీకు పిల్లలు అద్భుతంగా దేవుడు సహాయం చేశారు. మేము ఒక 50-60 మందికి సెమీ క్రిస్మస్ అనుకుంటే 500 పైబడి. మీరు అనుకుంటారు పాస్టర్ గారు 500 మంది ఎలా వచ్చారనుకుంటారు. మేము ఈ ప్లేట్లు ఉండకండి, బఫెల్ సిస్టమ్ ప్లేట్లు 600 ప్లేట్లు తెచ్చాము మేము. ఎంత? 600 తెచ్చామండి. అన్నీ అయిపోయినాయి. సరే ఒక వేస్ట్ ఒక 20 అయిపోయినా అనుకున్నా 500 మంది వేసుకున్నాము. 500 మంది సరిపోయి. ఎంత అద్భుతం అండి. అంటే నీవు నేను ఏమనుకున్నామో దేవుడు దానికి రెట్టింపు. ఆయన చిత్తం వేరు, ఆయన ప్రణాళిక వేరు పిల్లారా.
తన ప్రజలను ఆయన ఎప్పుడు కూడా ఆదుకునే దేవుడు పిల్ల. రెండవ 25 వచనం చదువుకుందాం.
అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గేహజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికిని పోలేదనెను.
అతడు లోపలికి పోయి తన యజమానిని ముందర నిలువగా ఎలీషా వాణ్ణి చూసి, గేహజీ, నువ్వు ఎచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడునైనా నేను ఎచ్చటికిని పోలేదనెను. అమ్మ, అర్థమైందా ఈ మాటలు? ఎలీషా కింద ఉన్న గేహజీ మనకు తెలుసు ఆల్రెడీ. ఏమండి, గేహజీ అనుకున్నాడండి, నేను చేసింది ఏం తెలుసా? నేను వెళ్ళిన సంగతి ఏమైనా చూసారా? మనం అనుకుంటామండి, మనకి పాస్టర్ గారికి ఏం తెలుసులే, లేకపోతే దేవుడికి ఏం తెలుసు అనుకుంటాం. గేహజీ కూడా చక్కగా వెళ్ళిపోయాడు అండి. తన గురువు గారేమో ఎలీషా గారేమో, వద్దు, నీ ధనం వద్దు, నీ వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నట్టే ఆయన రథం వెంబడి పరిగెత్తుకొని పోయి ఆ ధనముని, ఆ డబ్బుని, ఏమండి, ఆ వస్త్రాన్ని తీసుకొని ఈయన వచ్చాడు. వచ్చి చక్కగా మెలకుండా ఏమి తెలియనట్టు అనండి. గేహజీ ఎలా ఉన్నాడు? నన్ను ఎవరు చూసాలే, ఏం తెలియనట్టు మెలకుండా ఉన్నాడు, సైలెంట్గా ఉన్నాడు గేహజీ. అప్పుడు అంటున్నాడు, ఏమంటున్నా అంటే 25 వచనంలో ఏమని రాయబడింది అక్కడ? అతడు లోపలికి పోయి తన యజమాని ముందర నిలువగా ఎలీషా వాడిని చూసి, గేహజీ, నువ్వు ఎచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడై నేను ఎచ్చటికని పోలేదనెను. ఎక్కడికి పోలేదా? అప్పుడు అంటున్నాడు 26 వచనం పిల్ల, అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ఎంత అద్భుతం అండి. ఏమండి, దేవుడు మనతో ఉండడా? మనం ఏం చేస్తున్నామో, ఎక్కడ ఉన్నామో, ఏమండి, దేవుని చూడ్డా? చూస్తాడా చూడ్డా? ఈరోజు చాలామంది కూడా దేవుడు సన్నిధికి వచ్చి కూడా ఇంకా చాలా తప్పులు చేస్తూనే ఉంటారండి. ఆ దేవుడు ఏం చూడలే, ఏం చేయాలనుకుంటారు. నా తప్పు సహోదరి, తప్పు సహోదరుడా, ఖచ్చితంగా ఆయన చూసే దేవుడు అండి. ఆయన సర్వాంతర్యామి ఆయన. అర్థమైంది పిల్లారా? ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? నా మనస్సు నీతో కూడా రాలేదా? పాపం గేహజీకి అర్థం కావట్లేదు. మేము కూడా ఏం చేసాం, హైదరాబాద్ ఉన్నప్పుడు ఎవరికి తెలియదండి, ఒక సినిమాకి వెళ్ళాం. మేము కూడా మంచి భక్తి, మంచి లీడ్లో ఉన్నాము. లీడ్లో ఉండి ఒక సినిమాకి వెళ్ళాం. మేమైతే సినిమాకి వెళ్తే ఏం సినిమా అనరే, మేము చూడాలని కాదు కానీ బాగా భక్తిలో ఉన్నాం. ఇంకా సినిమాలు బంద్ అయిపోయినాయి, ఇంకా అన్నీ మర్చిపోయాం. కానీ ఇది 2012 యుగాంతం అన్న. అమ్మా 2012 యుగాంతం, ఇప్పుడేంది యుగాంతం, బైబిల్లో యుగాంతం అంటే ఎలా ఉంది కదా అని అది చూడటానికి వెళ్ళాం అంతే. ఎలాగుందని వెళ్ళాం.
ఏమండి, పాస్టర్ గారు అప్పుడే మే నెల ఇట్లానే వచ్చే మే నెలలో రిట్రీట్ జరిగితే అప్పుడు వచ్చి అన్నాడు పాస్టర్ గారు. రిట్రీట్స్ పోతే అన్నాడు, ఎలా ఉంది సినిమా అన్నాడు. అన్నాడు పాస్టర్ గారు, ఎలా ఉంది సినిమా అన్నాడు. మా గుండెలు జారిపోయినాయండి. మేము ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాం, ఎప్పుడో మేము నైటు సెకండ్ షో సినిమా పోయినా ఎవరు తెలియకుండా. ఎలా తెలిసింది పాస్టర్ గారికి? పాస్టర్ గారికి ఎలా తెలిసింది ఈ విషయం? ఆయన మనసు మాతోనే ఉన్నది. అర్థమైంది పిల్లారా? సేవకులు ఎప్పుడు కూడా సంఘం కొరకు, సంఘ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూనే ఉంటారండి. వారి యోగక్షేమాలు దేవుడు తెలియపరుస్తూనే ఉంటాడు పిల్లారా. అప్పుడు కంగు తిన్నాం, అమ్మో ఇక్కడ మేమేం చేసినా కూడా హిస్టరీ సినిమా అక్కడ తెర మీద పడిపోతుంది అనుకొని ఇంక అప్పటి నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా భక్తి చేసాం పిల్లారా. ఆలోచన చేద్దాం. మనం అనుకుంటాము, ఆయనకేం తెలుసు అనుకున్నాడు గేహజీ. ఇక్కడ అనుకున్నాడు, నేను చేసిన తప్పు కదా ఆయన తెలిసి చూశాడనుకున్నాడు. కానీ ఎలీషా అన్నాడు, నా మనసు నీతో కూడా రాలేదా? వెంటనే ఏమొచ్చింది? గేహజీ కాలు జారిందని దావీదు అనుకున్నాడు. కానీ దేవుడు తను బలపరిచాడు. అనుకున్నారు, అయ్యో ఈ రొట్టెల్లో 5 రొట్టెల్లో 2 చేప సరిపోతాయి అనుకున్నారు. కానీ దేవుడు వాటిని ఆశీర్వదించాడు, దీవించాడు. కానీ గేహజీ అనుకున్నాడు, నన్ను ఎవరు చూశారు అనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? తను చూశాడు, తన తప్పుని ఖండించాడు, తన తప్పుకి శిక్ష కూడా వచ్చింది. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరి, రాత్రికాల సమయం ముందు నువ్వేమనుకుంటున్నావు, దాని విషయాలు ఏ విషయంలో చింతపడుతున్నావు, ఆ చింతలంతా ప్రభు మీద వేసి నువ్వు ప్రార్థన చేసినట్టయితే ప్రభు ఖచ్చితంగా నీకు సమాధానం ఇచ్చే దేవుడు మన పక్షం ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామండి.